అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక అప్డేట్తో అయితే రైతుల ముందుకైతే రావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పటికే రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మేలు చేసే విధంగా కూడా మన రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మరి ఈ తేదీ నుంచి కూడా అంటే ఈ నెల 21 లేదా 24 నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రైతులంతా కూడా ఈ యొక్క చిన్న పని కనుక చేసుకోకపోతే మీ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు మీకు విడుదలయ్యే అవకాశమే లేదనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు మీకు జమ కావాలి అంటే ఖచ్చితంగా మీరు యొక్క చిన్న పని అనేది చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఏం చేయాలి, ఏం చేస్తే మనకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు వస్తాయి, ఇక ఏ రైతులకు వస్తాయి, ఏ రైతులకు రావు, ఏ జిల్లాల వారికి వస్తాయి, ఏ జిల్లాల వారికి డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక అన్నదాత సుఖీభవ పథకం కింద ఈ నెల 20 లేదా 21న రైతుల ఖాతాల్లోకి 7000 రూపాయలు అయితే జమ చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఖచ్చితంగా ఈ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయల ఆర్థిక సహాయం అయితే అందుతుంది. రైతులు ఈ నెల 20లోగా ఈకేవైసీ అంటే వేలిముద్ర వేస్తేనే మనకు డబ్బులు వస్తాయన్నమాట సూచిస్తూ ఉన్నారు. మరి ఎక్కడ వేలిముద్ర వేసుకోవాలి, మనకు ఓటీపీ ద్వారా ఏమైనా మనకు వేలిముద్ర వేసే అవకాశం అయితే ఉంటుందా, ఈకేవైసీ పూర్తి చేసుకునే అవకాశం ఉంటుందా, మరి రైతులు ఏం చేయాలి ఏంటనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసి మరింత సమాచారం తెలుసుకోండి. ఇక ఏపీ ప్రభుత్వం మనకు రైతులకు సంబంధించినటువంటి కీలక పథకాలలో ఈ అన్నదాత సుఖీభవ పథకానికైతే ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మనకు సంవత్సరానికి 20,000 రూపాయలను ఈ నెల చివరి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ప్రారంభించే అవకాశం ఉన్నట్లు మనకు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులు ఎప్పుడు విడుదలవుతాయని చెప్పేసి. మరి ఈ పథకాన్ని ఈ నెల 20 నుంచి ప్రారంభించబోతున్నట్లు కూడా అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు అర్హులైన రైతులను గుర్తిస్తున్నామన్నారు. ఆల్రెడీ గుర్తించారు, ఆల్రెడీ లిస్టులో కూడా పేర్లు అయితే ఉన్నాయన్నమాట. మరొకసారి మీరు annadathasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవచ్చు. మరి ఈ నెల ఇప్పటికే రైతు సేవా కేంద్రాల్లో ప్రాథమిక జాబితా కూడా అందుబాటులో ఉంది. మరి ఈ నెల 20 లోపు ప్రతి రైతు కూడా వేలిముద్ర అనేది వేయాలి. రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈ వేలిముద్ర ఎవరైతే వేస్తారో వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు వస్తాయని చెప్పి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరి ఈకేవైసీ చేసుకోవడానికి దగ్గరలోని రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఓటీపీ బయోమెట్రిక్ ద్వారా పూర్తి చేయొచ్చు. ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి బ్యాంకుకు వెళ్ళి కూడా మనకు ఈ కేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. అంటే దీన్ని ఎన్పిసిఐ లింక్ అంటారు. మీరు ముఖ్యంగా రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి. అక్కడ రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ మీరు బయోమెట్రిక్ వేలిముద్ర వేస్తేనే మనకు ఈ యొక్క డబ్బులు వస్తాయి. కాబట్టి వేలిముద్ర వేసి మీరు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు మీకు వస్తాయా రావా అనేది మీరు కన్ఫర్మ్ చేసుకోవచ్చు అనమాట. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా ఈ యొక్క పథకాలకు సంబంధించిన సాయాన్ని విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేటు. మరి తప్పకుండా ప్రతి రైతుకు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ విధంగా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి దీనికి సంబంధించిన సాయం 20,000 రూపాయలను ప్రభుత్వం అందిస్తుంది కాబట్టి ఒకేసారి కాకుండా విడతల వారీగా వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా మనకు ఈ పిఎం కిసాన్ పథకం ద్వారా ఒక 14,000 రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. కాబట్టి రెండు కలిపి 20,000 వస్తాయి. కాబట్టి ఈ నెల 20న రైతుల ఖాతాల్లోకి డబ్బులు 7,000 రూపాయలు తొలి విడత కింద జమ అవుతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకోవాలని. మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ముందుగా జిల్లా స్థాయిలో రైతుల వివరాలను అయితే పరిశీలిస్తారు. తర్వాత మనకు వాటిని రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తారు. అక్కడ నుంచి మనకు నిబంధనల ప్రకారం రైతులకైతే యొక్క డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. మొత్తానికి అర్హుల జాబితాను పూర్తి స్థాయిలో పరిశీలించి అర్హుల జాబితాలో మీ పేర్లు ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి తప్పకుండా మీరు ఖచ్చితంగా ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుని ఈ రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. మరి చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వాళ్ళకు విషయం అనేది తెలియట్లేదు. చాలామంది ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందలేకపోతున్నారు. మరి అటువంటి వారందరికీ కూడా మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా పూర్తి చేసుకున్నారా లేదా, ఈ లిస్టులో మీరు ఉన్నారా లేదా అని చెప్పేసి తెలుసుకోండి. ముందుగా మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీకు ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అయితే తెలుస్తాయన్నమాట. వస్తాయి రావా అనే విషయం అయితే మీకు తెలుస్తుంది. తప్పకుండా మీరు ఈ విధంగా చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం ఈ విధానాన్ని తీసుకొచ్చి ఈ విషయాన్ని మీకు వెల్లడించడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి తప్పకుండా లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. లిస్టులో కనుక పేర్లు ఉంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. ఒకవేళ లిస్టులో కనుక పేర్లు లేకపోతే మీకు ఈ డబ్బులు రావు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ annadathasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీకు ఒకవేళ పేర్లు కనుక లేకపోతే మళ్ళీ కూడా మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి కావాల్సినటువంటి పత్రాలు కనుక తీసుకుని వెళ్తే అక్కడ మళ్ళీ కూడా మీరు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేస్తారు. దాని ప్రకారం మీకు లిస్టులో పేర్లు అయితే వస్తాయి. ఆ విధంగా మీరు చెక్ చేసుకుని ఈ డబ్బులను అయితే తీసుకోండి. ఈ విధంగా మీరు చెక్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే ఇలా చెక్ చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే జమ అవుతూ ఉంటాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు పొందాలంటే మీరు ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మీకు డబ్బులు అయితే వస్తాయి. లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా చేసుకోండి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేసుకోవాలి. ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా ఆదేశాలు జారీ చేశాయి. మరి ప్రతి రైతు కూడా దృష్టిలో పెట్టుకునే డబ్బులు అయితే తీసుకోండి. రెండు కూడా 4000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ ద్వారా 5000 ఇస్తుంది. మొత్తం 9000 రూపాయలు మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు రైతులు ఎవరు కూడా. మరి తప్పకుండా ఈ యొక్క సహాయాన్ని అయితే మీరు పొందాల్సి ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు అప్డేట్ని అయితే ఎప్పటికప్పుడు అందిస్తూ ఉన్నాను. నేను ప్రతి సమాచారాన్ని కూడా చాలా క్లుప్తంగా చాలా వివరంగా మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి మీరు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు రావాలి అంటే మీరు చేయాల్సిందల్లా ఈకేవైసీ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం, అలాగే రైతు గుర్తింపు కార్డును పొందడం, అలాగే మీరు వేసేటువంటి ప్రతి పంటను కూడా ఈ క్రాఫ్లో నమోదు చేసుకోవడం. మరి ఈ క్రాఫ్లో మీరు ఎప్పుడైతే నమోదు చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి ఈ క్రాఫ్లో తప్పకుండా మీరు ఈ యొక్క పంట నమోదు అనేది చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. మీరు వేసేటువంటి ప్రతి పంటను కూడా ఈ క్రాఫ్లో నమోదు చేయించుకోవాలి. మరి ఈ క్రాఫ్లో మీరు ఎప్పుడైతే నమోదు చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని తప్పనిసరిగా తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ నెల 26 నుంచి కూడా ఈ పథకాన్ని అమలు చేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క సాయాన్ని తీసుకోవడానికి రెడీగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తాయి. మరి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. నెల 20 తారీఖున అర్హుల జాబితాలో పేరుంటే కనుక మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే తప్పనిసరిగా మీరు తీసుకోవాలి. ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా చెప్పిందనమాట. మరి అర్హుల జాబితా 20 తారీఖున విడుదలవుతుంది. 20 తారీఖున వచ్చేటువంటి అర్హుల జాబితాలో మీకు పేరుందా లేదో చెక్ చేసుకుని మీకు ఈ యొక్క డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరు తెలుసుకోండి. ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకుని రైతులుంటే మీ బంధువులు స్నేహితులు ఎవరైనా రైతులు ఉంటే కనుక వారికి తెలియజేయండి. వారిని అప్లై చేసుకోమని చెప్పండి. అప్లై చేసుకుంటే వారికి డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి తప్పకుండా అప్లై చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా వారు కూడా లబ్ధి పొందేటట్టయితే చేయండి. కాబట్టి ప్రతి రైతు కూడా ఖచ్చితంగా ఇవన్నీ చేసుకుని మీరు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు పొందడానికి రెడీ అయిపోండి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసేసింది. మరి జూన్ నెల 12వ తారీఖు నుంచినే రైతులకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అలాగే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా డబ్బులు అయితే వేయబోతుంది. కాబట్టి రైతులంతా కూడా రెడీగా ఉండి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని డబ్బులను అయితే తీసుకోండి. ఈ విధంగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని డబ్బులను అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మరి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకు ఎంతగానో మేలు చేసేందుకు మరి అన్నదాత సుఖీభవ పథకాలే కాకుండా మరికొన్ని పథకాల ద్వారా కూడా మీకు డబ్బులు ఇచ్చేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోవడం జరిగింది. మరి రైతులు ఎదురు చూస్తున్నట్లుగానే మీకు అందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ అనేది చాలా ఉపయోగపడుతుంది. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సహాయాన్ని అయితే ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే అప్లై చేసుకునే రైతులకైతే ఖచ్చితంగా అర్హుల జాబితాలో పేరైతే వస్తుంది. ఇక అప్లై చేసుకునే వారికి అవకాశం లేదు. మరి నిన్నటి వరకు PM Kisan కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉండేది. మరి రైతులకు అర్హుల జాబితాలు విడుదలవుతున్నాయి. అర్హుల జాబితాలో కనుక మీ పేర్లు ఉంటే ఖచ్చితంగా మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంది. తప్పకుండా మీరు ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సహాయాన్ని అందించేందుకు సిద్ధమైపోయాయి. మరి తప్పకుండా ఈ విధంగా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులను అయితే అందిస్తూ ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే లేట్ అయితే అయింది. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని రెడీగా ఉండండి. డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.